ఈరోజు తమ వ్యక్తిగత ద్వేషాలను బట్టి, వ్యక్తిగత కోపాలను బట్టి ఈరోజు అనేక మంది ఆత్మలతో చెలగాటమాడేటటువంటి వారు ఈరోజు సంఘాల్లో ఉన్నారు. క్రైస్తవులు అని చెప్పుకునేటటువంటి వారు, సంఘాలలో విశ్వాసులుగా చలామణి అవుతున్న వారు కేవలం తమ వ్యక్తిగత ద్వేషం, తమ వ్యక్తిగత కోపం ఇతరుల మీద, తోటి విశ్వాసుల మీద, తమ వ్యక్తిగత ద్వేషాన్ని, కోపాన్ని వాళ్ళు ప్రదర్శించటానికి తోటి విశ్వాసుల యొక్క ఆత్మీయ జీవితాలతో చెలగాటమాడేటటువంటి వారు ఈరోజు సంఘాల్లో, క్రైస్తవ సమాజంలో ఉన్నారు. మీకు అర్థం కావటానికి ఒక ఉదాహరణ చెప్తాను, మీకు ఎలా ఉన్నారు ఏంటనేది. ఒక కుటుంబంలో ఒక తండ్రి ఉన్నాడు, లేదా ఒక తల్లే ఉందనుకుందాం. ఈ కుటుంబ సభ్యులు ఒక సంఘానికి వెళుతున్నారు. ఆ సంఘంలో ఉన్నటువంటి వేరే వ్యక్తులతో ఈ కుటుంబంలో తండ్రికి కానీ తల్లికి కానీ ఏదో మొత్తానికి సమస్య అనేది వచ్చింది. అది వాళ్ళ వ్యక్తిగత విషయం. వచ్చినటువంటి ఆ వ్యక్తిగత విషయాన్ని చాలా కుటుంబాల్లో తల్లులు తండ్రులు ఏం చేస్తుంటారంటే దానిని దేవునికి సంబంధించినటువంటి విషయాలతో ముడిపెడుతూ ఉంటారు. దేవునికి సంబంధించిన విషయాల్లో ముడిపెట్టడం అంటే ఆ సంఘం మానేయటమో, లేదా సత్యవాక్యానికి దూరం అయిపోవటమో, లేదా ఆ సంఘానికి వెళుతున్న అక్కడ జరుగుతున్నటువంటి పరిచర్య కానీ అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో ఆ కుటుంబం పాల్గొనకుండా వెళ్ళాము వచ్చాము అన్నట్టుగా ఉండటం. నేను ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నాను, వీళ్ళకి సమస్య ఎవరితో? ఆ సంఘంలో ఉన్నటువంటి ఒకళ్ళతోనూ ఇద్దరితోనూ మీకు సమస్య. మీ సమస్యను మీరు కూర్చొని పరిష్కరించుకోండి. మీ వెనకున్నటువంటి మీ పిల్లల యొక్క లేదా మీ కుటుంబ సభ్యుల యొక్క ఆత్మీయ జీవితాలతో మీరు ఎందుకు చెలగాటమాడుతున్నారు? ఆ తల్లైనా కావచ్చు, తండ్రి అయినా కావచ్చు. మీ వ్యక్తిగత విషయాల్లో మీ పిల్లల్ని, మీ కుటుంబ సభ్యుల్ని ఎందుకు ఇన్వాల్వ్ చేసి దేవునికి కాకుండా చేస్తున్నారు? ఆలోచన చేయండి ఒకసారి. ఇలాంటి వాళ్ళు లేరా? ఉన్నారు. అలాగే సంఘాల్లో విశ్వాసులైనటువంటి వారు, ఈ కుటుంబాల్లో ఉన్నటువంటి విషయాలు మాట్లాడుతున్నాను నేను. విశ్వాసులైన ఒకరికంటే ఒకరికి ఏదో సమస్య వచ్చింది, వాళ్ళంటే వీళ్ళకు లేదా వీళ్ళంటే వాళ్ళకు పడట్లేదు. ఇప్పుడు దీన్ని అంతటినీ దేని మీద ప్రదర్శిస్తుంటారో తెలుసా? ఆ సేవకుడి మీదనో లేదా అక్కడ జరుగుతున్న పరిచర్య మీదనో వీళ్ళ వ్యక్తిగత కోపాలు, ద్వేషాలు అక్కడ దాని మీద ప్రదర్శిస్తూ ఉంటారు వీళ్ళు. అంటే ఎలాగంటే ఆ సేవకుడితో అంటి ముట్టి అంటి అంటి ముట్టి ముట్టనట్టుగా, అక్కడ జరుగుతున్నటువంటి పరిచర్యలో ఏమాత్రం బాధ్యత లేకుండా బాధ్యత రహితంగా ప్రవర్తించటం, మాకేం సంబంధం లేదు, మాకేం సంబంధం లేదు అన్నట్టుగా ఉండటం.
ఇష్టమైతే రావటం, లేకపోతే మానుకోవటం, వచ్చినా విని వెళ్ళిపోవటం. సంఘములో ఒక విశ్వాసిగా తనకున్నటువంటి బాధ్యతలను మరిచిపోయి బ్రతకటం. అంటే ఆ సంఘములో ఉన్నటువంటి విశ్వాసుల మధ్య ఉన్నటువంటి వ్యక్తిగత విషయాలను దేని మీద రుద్దుతున్నారు? సేవకుడి మీదనో, లేకపోతే అక్కడ జరుగుతున్న పరిచర్య మీదనో, లేకపోతే వాక్యం మీదనో. సమస్య ఎవరితో? నీకు నీ సేవకుడికి ఏమైనా సమస్య ఉందా? లేదు నీకు దేవునితో ఏమైనా సమస్య ఉందా? నీకు దేవునికి సంబంధించిన కార్యక్రమాలతో ఏమైనా సమస్య ఉందా? కేవలం నీ వ్యక్తిగత ద్వేషాన్ని బట్టో, నీ వ్యక్తిగత కోపాన్ని బట్టో, నీ వ్యక్తిగత పగంటారా ఇక ప్రతీకారం అంటారా, వీటిని బట్టి సంఘంలో జరిగేటటువంటి పరిచర్య మీద చూపించటం, ఆ పరిచర్యకి పిల్లల్ని దూరం చేయటం, లేదా ఆ పరిచర్యలో వాళ్ళు పాల్గొనకుండా ఉండటం, ఆ సేవకుడి మీద శత్రుత్వాన్ని పెంచేసుకోవటం, ఏంటి ఈ పనులన్నీ? అంటే వీళ్ళ వ్యక్తిగత ద్వేషాల కోసం కుటుంబంలో ఉన్నటువంటి అమాయకులైనటువంటి వారిని బలి తీసుకుంటున్నటువంటి అబ్షాలోములు ఈరోజు సంఘాల్లో, క్రైస్తవ సమాజంలో చాలామంది ఉన్నారు. వీళ్ళకి తమ కుటుంబంలో ఉన్నటువంటి వారి ఆత్మీయ జీవితాన్ని గురించినటువంటి చింత కానీ, వారి ఆత్మీయ జీవితాన్ని గురించినటువంటి భారం కానీ, వీటితో అసలు సంబంధమే ఉండదు వాళ్ళకి. దేవునికి సంబంధించినటువంటి కార్యక్రమాలకు కానీ వాళ్ళకి సంబంధం ఉండదు. వాళ్ళకున్న ఒకే ఒక లక్ష్యం ఏంటంటే తమ యొక్క వ్యక్తిగత ద్వేషాన్ని ప్రదర్శించటం, అంతే. ఇక కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు ఏమైపోయినా పర్వాలేదు, సంఘంలో పరిచర్య ఏమైపోయినా పర్వాలేదు, మిగతా విశ్వాసులు ఏమైనా వాళ్ళ ఆత్మలతో వీళ్ళకి సంబంధం లేదు. ఎందుకంటే మాదొకటే ఒక లక్షణం ఏంటంటే మా వ్యక్తిగత కక్షను మేము ప్రదర్శించటం, అంతే. దానికోసం మేము ఎంత దూరమైనా వెళతాం, ఏమైనా చేస్తాం. అవసరమైతే సత్యాన్ని విడిచిపెట్టేసి ఇది అసత్యం అని తెలిసినా మేము వెళ్ళి అక్కడ కూర్చుంటాం. ఎందుకంటే మాకు మా వ్యక్తిగత ద్వేషం, మా వ్యక్తిగత కోపమే మాకు ముఖ్యం.